అందరికీ నమస్కారం. వారాహి దేవుని గురించి నేను సేకరించిన సమాచారాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. పురాణాల ప్రకారం శక్తికి ఉన్న అంటే దుర్గాదేవి నుంచి ఆవిర్భవించిన ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. పూర్వం శుంభ నిశుంభులు, రక్తబీజుడు, భండాసురుడు అటువంటి మొదలగు రాక్షసులను సంహరించడానికి దేవుళ్ళ శరీరాల నుంచి వారి స్త్రీరూప శక్తులు బయటకు వచ్చేవి. అంటే వారి స్త్రీరూప శక్తుల్ని హోమంలో వేస్తే మహాశక్తి పుట్టేదన్నమాట. ఆ విధంగా శివుడి నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మణి, వరాహస్వామి నుంచి వారాహి ఇట్లా ఉద్భవించారు. అంధకాసురుడనే రాక్షసు రాక్షసుడికి తన రక్తం నుంచి పునరుత్పత్తి చేయగల సామర్థ్యం ఉన్నవాడు, అంటే రక్తబీజుడిలాగా. ఆ అంధకాసురుడిని సంహరించడానికి శివుడు వారాహిని ఇతర మాతృకలతో కలిపి సృష్టించాడని కూడా ఒక కథనం. అందుకే ఈ వారాహిదేవి హిందూ మతంలో శక్తి స్వరూపిణిగా కొలవబడుతుంది. ఈమెను ద దశ మహావిద్యలలో ఒకరుగా కూడా కొలుస్తారు. వారాహి అంటే ఆడపంది. వారాహిదేవి పంది ముఖాన్ని కలిగి ఉండి అష్టభుజములు అంటే ఎనిమిది చేతులు కలిగి ఉంటుంది. ఈమె జగన్మాత లలితా త్రిపుర సుందరీ దేవికి సైన్యాధ్యక్షురాలుగా కూడా నియమించబడింది. ఈమె యొక్క ఆయుధాలు శంఖం, చక్రం, దండం, పాశం, గద, హలం, రోకలి, గుణపం మొదలగునవి. ఈమె యొక్క వాహనాలు సింహం, గ్రద్ద మరియు ప్రేత అంటే శవం. ఈమెను వైష్ణవులు, శైవులు, శాక్తేయులు, బౌద్ధులు కూడా పూజిస్తారు. ఇప్పుడు వారాహి అమ్మవారు పందిముఖంతో ఎందుకున్నారో, మనకి ఏమి సూచిస్తున్నారో తెలుసుకుందాం. ఈ రూపంతో వారాహి అమ్మవారు నిర్భయతను కలిగి ఉండి చెడును ఎదుర్కొనటానికి సంసిద్ధతను సూచిస్తుంది. జంతువులలో సహజంగా కొన్ని లక్షణాలు ఉంటాయి. అట్లాగే పందికి ధైర్యం, బలము ఎక్కువ. సామాన్యంగా ఎవరి జోలికి వెళ్ళదు. ఎవరైనా దానికి కానీ దాని పిల్లలకి కానీ కీడు తలపెడితే, అపకారం చేస్తే వాళ్ళని మాత్రం వదలదు, చీల్చి చెండాడుతుంది. అలాగే వారాహి అమ్మవారు కూడా తన భక్తులను రక్షించడం కోసం ప్రతికూల శక్తులకు వ్యతిరేకంగా పోరాడి చెడ్డవైన అడ్డంకులను ఎదుర్కొని ఎవ్వరికీ లొంగని దృఢ సంకల్పంతో అపారమైన శక్తితో సవాళ్లను అధిగమించి శత్రువులను జయించగల బలీయమైన దేవతగా ఆమె యొక్క ఈ ప్రత్యేక రూపం నొక్కి చెబుతుంది.
ఈ వారాహి అమ్మను పూజించటం ద్వారా భక్తులు ఆమెలోని ఈ సద్గుణాలు, స్థితిస్థాపకత నుండి ప్రేరణ పొంది వారు తమ ముందున్న సవాళ్లను ఎదుర్కొనే ధైర్యాన్ని, అడ్డంకులను అధిగమించే శక్తిని పొందుతారు. ఆ శక్తితో పాటు అపార జ్ఞానం కూడా సిద్ధిస్తుంది. వారాహిదేవిని మన మనస్సుకు అధిష్టాన దేవతగా, శ్యామలాదేవిని బుద్ధికి అనుష్ఠాన దేవతగా వర్ణిస్తారు. అంతేకాకుండా లలితాదేవిని ఆత్మస్వరూపంగా చెబుతారు. అంటే ఇచ్ఛాశక్తి లలిత, జ్ఞానశక్తి శ్యామల, క్రియాశక్తి వారాహి అన్నమాట. అంతేకాకుండా శ్రీ లలితా పరాశక్తికి కుడివైపున శ్యామలాదేవి శక్తి, ఎడమవైపున వారాహిదేవి శక్తి నిక్షిప్తమై ఉంటారట. ఇది పురాణ కథనం. లలితాదేవిలోని సౌమ్యం శ్యామలాదేవి అయితే ఉగ్రం వారాహిదేవి. వారాహిమాత ఉగ్రస్వరూపిణి అయినప్పటికీ ప్రజలను కష్టాల నుంచి రక్షించడమే కాకుండా వారు వివిధ రకాలైన వ్యాధులు, వైరస్సుల బారిన పడకుండా రక్షా కవచంలా రక్షిస్తూ ఉంటుంది. అందుకనే ఆమెను కష్ట నివారణిగా వర్ణిస్తారు. ఈ వారాహిదేవి ఉత్తర దిశకు ప్రాతినిధ్యం వహించే దేవత. వారాహి దేవత ఆయుధాలలో హలం పొలం దున్నటానికి, అలాగే రోకలి వడ్లు దంచటానికి సూచిస్తుంది. దీన్ని బట్టి అమ్మవారు పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే సస్యదేవతగా, కల్పవల్లిగా గ్రహించాలి. అందుకే రైతన్న గో ఆధారిత వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేసే ఈ ఆషాఢ మాసంలోనే వారాహిదేవిని పూజిస్తారు, నవరాత్రులు జరుపుతారు. వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మి, భూమాత, స్త్రీతత్వమైన వరాహస్వామి. ఎలాగైతే హిరణ్యాక్షుణ్ణి సంహరించి సముద్రపు లోతుల్లో దాచిపెట్టబడిన భూమిని దంతాలపై పెట్టుకుని పైకి తెచ్చిందో, అలాగే మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటకు తెచ్చి సమస్యలను కూకటి వేళ్లతో సహా పెకిలించి పారవేయగల శక్తి స్వరూపిణి ఈ వారాహిమాత. ఒకసారి హిరణ్యాక్షుడు శక్తి స్వరూపిణి సప్తమాతృకల్లో ఒకరైన వారాహిదేవిని గూర్చి తపస్సు చేసి ఆ తల్లిని ప్రసన్నం చేసుకున్నాడు. నీకేమి వరం కావాలి నాయనా అని ఆ తల్లి అడిగితే, తల్లి నాకు అఖండమైన శక్తితో పాటు అమరత్వాన్ని ప్రసాదించు అని కోరతాడు. అప్పుడు ఆ తల్లి అఖండమైన అమేయమైన శక్తిని ప్రసాదిస్తాను, కానీ మరణం లేకుండా కుదరదు అంటుంది. అప్పుడు హిరణ్యాక్షుడు, తల్లి ఈ రూపు కలిగిన నీ చేతిలోనే నేను మరణించాలి, నేను నీ భక్తుణ్ణి కనుక నువ్వు నన్ను చంపకూడదు అని రెండు వరాలు కోరతాడు. వారాహి తల్లి తదాస్తు అంటుంది. ఆ వరగర్వంతో హిరణ్యాక్షుడు ఎన్నో పాపకృత్యాలు చేయటమే కాకుండా భూమిని సముద్రంలో ముంచి సముద్రపు అడుగు భాగానికి తీసుకువెళ్తాడు. అప్పుడు వారాహిదేవి శక్తి రూపంలో వరాహస్వామిలోనికి ప్రవేశించి వరాహస్వామి చేతిలో హిరణ్యాక్షుడు మరణించేలా చేస్తుంది. వరాహస్వామిలోని స్త్రీ శక్తే ఈ వారాహి తల్లి.
ఇప్పుడు ఏ విధంగా ఈ తల్లి మనకు మోక్ష జ్ఞానాన్ని ప్రసాదిస్తుందో తెలుసుకుందాం. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి ఆజ్ఞాచక్రంలో అంటే నాభి అంటే బొడ్డు ప్రాంతంలో నివాసముండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేసి కుండలిని శక్తిని జాగృతం చేస్తుంది. అంటే మనలో అస్తవ్యస్తంగా ఉన్న భూమి లాంటి బుద్ధిని, పిచ్చి పిచ్చి కలుపు మొక్కల్లాంటి ఆసురీ గుణాలతో నిండి ఉన్న మన ఆలోచనల్ని లలితామాత సైన్యాధ్యక్షురాలైన దండనాయకి అంటే వారాహి తన చేతిలోని శక్తి అనే నాగలితో దున్నుతూ తన సైన్యమైన రథ గజ తురగ పదాతి దళాల సహాయంతో మనలో అస్తవ్యస్తంగా ఉన్న మానసిక వికారాలను నాశనం చేసి జ్ఞానం అనే సేద్యానికి అంకురార్పణ చేసి ధాన్యం అనే కుండలిని శక్తిని పెంపొందించి రోకలితో ధాన్యం నుండి బియ్యాన్ని వేరు చేసినట్లుగా ఆకలితో ఉన్న మనకు అన్నంగా మారి మన ఆకలి తీరుస్తుంది. అదేవిధంగా మనం జన్మాంతరాల్లో చేసిన కర్మఫలాలను వడ్ల నుంచి పొట్టు తీసి బియ్యాన్ని వేరు చేసినట్లుగా వేరు చేసి మోక్ష జ్ఞానాన్ని క్షుద్ క్షుద్బాధ తీర్చే బియ్యంలా మనకు అందజేస్తుంది. అంతటి విశిష్టత ఉంది ఈ తల్లిలో. ఈ వారాహి తల్లిని పూజించిన వారు తప్పక లలితా పరమేశ్వరి అనుగ్రహం పొందుతారు. వారాహి అనేది విష్ణు అవతారమైన వ వరాహ శక్తిని సూచిస్తుంది. ఈమెను శివుని ఉగ్రరూపమైన భైరవ శక్తిగా భావిస్తారు. దుష్టశక్తుల నుంచి రక్షించి శత్రుభయం తొలగిస్తుంది. ధైర్యం, బలం చేకూర్చడమే కాక కష్టాలు తొలగించి సుఖ సంతోషాలను కలిగిస్తుంది. వారాహిదేవిని పూజించేటప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు, ఆచార సంప్రదాయాలు తెలుసుకొని పూజిస్తేనే మంచిది. వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులాగా వారాహి నవరాత్రులు కూడా జరుపుతారు. కాకపోతే ఈ దేవిని ఎక్కువగా రాత్రి సమయాల్లో పూజిస్తారు. ఎందుకంటే ఈమె పరాశక్తి యొక్క సైన్యాధ్యక్షురాలు కనుక రాత్రిళ్ళు లోకరక్షణార్థం లోకరక్షణ భారం వహించి పగలు నిద్రిస్తుంది. వారాహిదేవిని కైవల్య రూపిణి, వైవస్వత అని కూడా అంటారు. అసలు ఇప్పుడు మనకు జరిగే కల్పం పేరే శ్వేత వరాహ కల్పం. ఆయన అంటే వరాహస్వామి యొక్క దేవేరే ఈ వారాహి అమ్మవారు. మరొక్కసారి గుర్తు చేస్తున్నానండి, ఈ అమ్మవారిని పూజించే వాళ్ళు తప్పనిసరిగా నియమనిష్టలను, ఈ ఆచార వ్యవహారాలను పాటించాలి.